Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మనం లోలోకి వెళ్తే ఈరోజు మీకు నేను ఏం చూపించబోతున్నా అంటే, మన పెందుర్తి ఉంది కదా, పెందుర్తి దగ్గర ANAKAPALLE ANADAPURAM EXPRESS HIGHWAY అవుతుంది. ఆ హైవేలో ఒక స్ట్రెచ్ ఉందన్నమాట. మన పెందుర్తి జంక్షన్ నుంచి వేరే రూట్ నుంచి వేరే రూట్లోకి ఒక స్ట్రెచ్ ఉంటుంది. ఆ స్ట్రెచ్ని అయితే మీకు చూపించబోతున్నాను. అది ఎక్కడంటే మన గుర్రంపాలెం ఉంది కదా, గుర్రంపాలెం నుంచి డైవర్షన్ ఉంటుంది. ఆ డైవర్షన్ దగ్గర నుంచి పెందుర్తి జంక్షన్ వరకు చూపించబోతున్నాను అనమాట. సో మీరు మొత్తం వ్లాగ్ చూడొచ్చు, బాగుంటుంది. ఇంకా మధ్యలో ఉండే సీనిక్ ప్లేసెస్ కూడా ఉన్నాయి, అవి కూడా మీరు చూడొచ్చు. సో వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇంకొక ఇన్సిడెంట్ గురించి చెప్తాను, నెక్స్ట్ వస్తుంది అనమాట. ఆ ప్లేస్ చూపించి అక్కడ ఏం జరిగిందో చెప్దాం అనుకుంటున్నాను. అండ్ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రోజుల్లో, ఎందుకంటే నేను రోజుకు ఒక యాక్సిడెంట్ న్యూస్లో చూస్తున్నాను. చాలా భయంగా ఉంది రోడ్డు మీదకి వెళ్ళాలంటే, ఎందుకంటే ఎవరు ఎలా వస్తున్నారో అర్థం కావట్లేదు, ఎవరు జాగ్రత్తగా వెళ్ళట్లేదు, ఎవరు జాగ్రత్తలు తీసుకోవట్లేదు. సో జాగ్రత్తగా వెళ్తే మనకి చాలా మంచిగా ఉంటుంది. అయినా మనం జాగ్రత్తగా వెళ్ళినా ఎదురువారు వస్తారు అనే ఇంకొక భయం ఉంటుంది మనలో. సో మనం జాగ్రత్తగా వెళ్దాం, వాళ్ళు కూడా అలా అనుకుంటే వాళ్ళు జాగ్రత్తగా వస్తారు. సో ప్రమాదాలు జరిగే అవకాశం ఉండదు అప్పుడు. ఇంకా మొత్తం వ్లాగ్ చూడండి, చాలా బాగుంటుంది. Thank you. నిన్న లైవ్ అయితే చాలామంది చూస్తారు, దానికి చాలా హ్యాపీగా ఉంది. Thank you లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you friends. So ఇక మనం వ్లాగ్లోకి వెళ్దాం.
ఫ్రెండ్స్, ఇన్సిడెంట్ అని చెప్పే కదా, ముందున స్పీడ్ బ్రేకర్లు కనబడుతున్నాయి చూసారా? ఆ ప్లేస్లో ఒక యాక్సిడెంట్ అయితే అయింది మొన్న. ఒక లారీ ఏడేళ్ల పాప మీదకి ఎక్కేసిందనమాట. ఆ పాప స్పాట్లోనే చనిపోయింది. అయితే అక్కడ స్పీడ్ బ్రేకర్లు అప్పుడు లేవు, ఇప్పుడు కొత్తగా పెట్టారు. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చాలామంది స్పీడ్గా వస్తున్నారు, కానీ దగ్గరికి వెళ్ళేసరికి స్లో అవుతున్నారు. సో స్పీడ్ బ్రేకర్కి ఉండే పవర్ అది. అయితే మీరు కనుక ఈ రోడ్లో వెళ్తే స్లో చేయండి, స్లోగా వెళ్ళండి. ఎందుకంటే అక్కడ మనకి లెఫ్ట్ సైడ్లోనే ఒక స్కూల్ అయితే ఉంది. ఆ స్కూల్ని కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అని ఉంది. అయితే ఈ స్కూల్కి రోజు చిన్నపిల్లలు వస్తూ ఉంటారు, అంటే వన్ టు టెన్త్ స్టాండర్డ్ వస్తూ ఉంటారు. సో మీరు వెళ్ళేటప్పుడు కొంచెం చూసుకుని వెళ్ళండి, అది స్కూల్ జోన్, అక్కడ స్కూల్ జోన్ బోర్డు కూడా లేదు. సో ఈ వీడియో కూడా మీరు చూస్తే ప్లీజ్ స్లోగా వెళ్ళండి, ఎందుకంటే యాక్సిడెంట్ జరిగితే చిన్నపిల్లల ప్రాణాలు పోతే చాలా బాధగా ఉంటుంది. సో ఇక మనం అసలైన బ్లాగ్లోకి వద్దాం. మనమైతే గుర్రంపాలెం ఏరియా దగ్గర ఉన్నాం. నిన్నటి బ్లాగ్లో మీకు చూపించే కదా, ఇదంతా కూడా నైట్ రైడ్లో చూపించాను. సో ఈరోజు మీకు మార్నింగ్ రైడ్లో చూపిస్తున్నాను అనమాట. మొత్తం ఈ స్ట్రెచ్ ఎంతవరకు కంప్లీట్ అయిందని చెప్పేసి. అదంటే మనకు లైటింగ్స్ ఉన్నాయి, ఇటుపక్క లైటింగ్స్ ఏ ఉండవు, అందుకని చెప్పేసి నేను ఎర్లీ మార్నింగ్ షూట్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ ట్రాఫిక్ డైవర్షన్ ఉంది, మనం లెఫ్ట్కి వెళ్ళాలి. కానీ మనం లెఫ్ట్కి వెళ్ళకుండా రైట్కి వెళ్ళామంటే హ్యాపీగా మనం పెందుర్తి వెళ్ళొచ్చు. కానీ చివరిలో మాకు చిన్న స్ట్రెచ్ ఉంటుందన్నమాట. స్ట్రెచ్ కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది అంతే. అది కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో. సో మీరు ఈ రూట్లో వెళ్తే మీకు ట్రాఫిక్ తక్కువ ఉంటుంది, తర్వాత తొందరగా పెందుర్తి వెళ్ళొచ్చు. టువర్డ్స్ మీరు కొత్త వలస వెళ్ళాలంటే ఈజీగా ఈ రూట్ని యాక్సెస్ చేయొచ్చు అనమాట.
అప్పుడు మీరు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే రోడ్ అంతా కూడా బాగుంటుంది. మీకు మొత్తం రోడ్ చూపిస్తాను. నేనైతే మిడిల్లో ఎక్స్ప్రెస్ వే మీదకి ఎక్కాను, కానీ సర్వీస్ రోడ్ అయితే చాలా బాగుంటుంది. సర్వీస్ రోడ్ ఎందుకు వెళ్ళా అంటే మీకు వర్క్ ఎంతవరకు తెలియజేయాలి అని చెప్పేసి నేనైతే హైవే మీద వెళ్ళాను అనమాట. అదే ఆ సిక్స్ లైన్ ఎక్స్ప్రెస్ వే మీద వెళ్ళాను. వర్క్ సగం సగం అయిందనమాట. అది మొత్తం కూడా చూడొచ్చు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పెందుర్తి మూడు కిలోమీటర్లు లెఫ్ట్ సైడ్లో అక్కిరెడ్డిపాలెం ఉంది. ఇంకా మనం ఇలా ముందుకు వెళ్తే మనకి ఒక డైవర్షన్ ఉంటుంది. మీరు ఇంతకుముందు చూసుకోవచ్చు, ఇంతకుముందు వీడియోలో ఇంత డెవలప్మెంట్ అవ్వలేదు, ఇదంతా కూడా ఖాళీగానే ఉంది. కానీ ఇప్పుడైతే మాత్రం వర్క్ అయిందనమాట. వర్క్ జరుగుతుంది. ఇంకా రైట్ సైడ్ మీరు పైన చూసుకోవచ్చు, పేవర్ ఉంది. ఆ పేవర్తో మనకి రోడ్ని అయితే వేస్తున్నారు. సిమెంట్ రోడ్స్ తీయడానికి ఆ పేవర్ని అయితే వాడతారు. దాని గురించి నేను ఆనందపురం బ్లాగ్లో చెప్పాను. మీరు దాని గురించి తెలుసుకోవాలనుకుంటే ఆనందపురం బ్లాగ్ చూడండి, మీకు తెలుస్తుంది అనమాట. సో డైవర్షన్ చెప్పారు కదా, డైవర్షన్ తీసుకున్నాం. ఇక్కడ నుంచి ఇలా లెఫ్ట్కి వెళ్ళాలన్నమాట. లెఫ్ట్కి వెళ్తే మనం పెందుర్తి వెళ్ళిపోతాం. ఈ ఏరియాలోనే మనకి ఒక సబ్స్క్రైబర్ ఉన్నారు. ఆయన ఆయన కలుద్దాం అనుకున్నాను మార్నింగ్, కానీ నేను వెళ్ళటం లేట్ అయింది, అందువల్ల ఆయన కలలేకపోయాను. తన పేరు ఆదిత్య. చాలాసార్లు నాకు కామెంట్ చేస్తూ ఉంటారు, Hi hi Aditya bro, actually నేను కలుద్దాం అనుకున్నాను కానీ టైం కుదరలేదు. టెన్ ఓ క్లాక్ వీడియో పెట్టాలి కదా, సో అందుకని చెప్పేసి నేను వచ్చాను. కానీ టెన్ ఓ క్లాక్ వీడియో వస్తుందో లేదో అని చెప్పలేను, ఎందుకంటే టెన్ ఫార్టీ ఫైవ్ అయిపోవచ్చు. Because తెలిసిందే కదా, మనం నైన్ ఓ క్లాక్ షూట్ చేసి టెన్ ఓ క్లాక్ పెట్టాలంటే చాలా డిఫికల్ట్గా ఉంటుంది, ఎడిట్ చేయాలన్నా కూడా వాయిస్ ఓవర్ కూడా. సో మన సర్వీస్ రోడ్ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాం. లెఫ్ట్కి వెళ్తే మనం సిక్స్ లైన్ హైవేకి వెళ్తాం అనమాట. సో ఇదంతా కూడా వర్క్ జరుగుతుంది. యాక్చువల్గా నేను లాస్ట్ టైం వచ్చినప్పుడైతే లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్ ఉంటుంది చూసారా, అటు సైడ్ మనకు ముందు కనబడుతుంది సర్వీస్ రోడ్, ఆ రోడ్ నుంచి వెళ్ళాను. వచ్చి ఇక్కడ నుంచి ఇలా పైకి వెళ్ళాను అనమాట. కానీ సగం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చాను, ఎందుకంటే అక్కడ వర్క్ జరగలేదు, సగంలో ఆగిపోయింది వర్క్ అయితే. అంటే బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అవుతుంది అనమాట, ఈ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ అవుతుంది. సో దానివల్ల నేనేం చేశాను అంటే మళ్ళీ వెనక్కి వచ్చాను. కానీ ఇప్పుడు వెనక్కి వస్తాను లేదా మళ్ళీ ముందుకు వెళ్తాను అనేది నాకైతే ప్రశ్నార్థకంగానే ఉంది. సో చూద్దాం, ముందుకు వెళ్దాం. ఒకవేళ మళ్ళీ వెనక్కి వచ్చే ఛాన్స్ వస్తే వెనక్కి వచ్చేయటమే, ఏం చేస్తాం మరి, ముందు దారి లేకపోతే. సో నేనైతే అలా ముందుకు వెళ్తున్నాను. ముందుకు వెళ్తున్నప్పుడు మనకి లెఫ్ట్ సైడ్లో మంచి సీనరీ ఉంటుంది. సో లెఫ్ట్ సైడ్ సీనరీ కూడా మీకు చూపిస్తాను. మీరు ఇదే వ్లాగ్ని ఒక టూ మంత్స్ బ్యాక్ చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, కుదిరితే చూడండి. అక్కడ వచ్చే వ్యూస్ అయితే చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో వెళ్ళా కదా, చాలా అద్భుతంగా ఉంది. ఇంకొకసారి మార్నింగ్ టైంలో వెళ్ళాను, అప్పుడు కూడా చాలా బాగుంది. మీరు చూడొచ్చు లెఫ్ట్ సైడ్ వ్యూ. మనకి కొంచెం పైకి చూసుకుంటే సూర్యుడు ఉన్నారు, బట్ మనం అది కవర్ చేయలేదు, ఎందుకంటే సూర్యుని కవర్ చేస్తే మొత్తం బ్లర్ అయిపోతుంది అనమాట. అంటే సమ్ డీవియేషన్స్ వస్తాయన్నమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే ఈ బ్రిడ్జ్ అయితే కంప్లీట్ అయింది, కానీ అక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి వేలే అని ఉంటుంది. సో మనం రైట్కి వెళ్దాం. రైట్కి వెళ్ళి అలా ముందుకు వెళ్తే మనకి వే దొరకచ్చు అనుకుంటున్నాను. సో నేనైతే వెళ్తున్నాను. వెళ్తున్నప్పుడు నాకైతే ముందైతే వే కనబట్టలేదు. నాకైతే అర్థమైంది మళ్ళీ వెనక్కి వెళ్ళాలేమో అని చెప్పేసి. ఎందుకంటే వే లేకపోతే ఏం చేస్తాం, మళ్ళీ వెనక్కి వెళ్ళడం తప్ప. జంప్ చేయలేకపోతే రోడ్డు మీదకి జంప్ చేస్తే మరి మామూలుగా ఉండదు, బండి అంతా పాడైపోద్ది. ఇలాంటి అడ్వెంచర్స్ చేయడం బాగుంటుంది, కానీ చాలా రిస్కీ అనమాట. అందుకని చెప్పేసి వెళ్తున్నాం, ముందుకు వెళ్ళి చూద్దాం ఏమవుతుందో. సో అక్కడ చూస్తే మనకి వే ఉన్నట్టే ఉంది, బట్ వెళ్ళొచ్చో వెళ్ళకూడదు తెలియదు. సో లెఫ్ట్ సైడ్లో ఉన్న ఒక ఆయన అడిగాను, అడిగితే తను వెళ్ళొచ్చు బ్రో, వెళ్ళిపో వెళ్ళిపో అన్నాడు. సో నేనైతే ముందుకు వెళ్తున్నాను అనమాట. నేనైతే కొత్తగా డివైడర్ మీద వెళ్తున్నాను అనమాట. అటు side six three lane way ఉంది, ఇటు సైడ్ త్రీ లేన్ వే ఉంది, మిడిల్లో డివైడర్ డివైడర్ ఉంటుంది కదా, ఆ డివైడర్ రూట్లో వెళ్తున్నాను అనమాట. చాలా కొత్తగా ఉంది. ఫ్యూచర్లో ఇక్కడ మనకి పెద్ద డివైడర్ వస్తుంది. తార్ రోడ్లోకి వస్తాం. ఇలాంటి రూట్లో వెళ్ళేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే స్కిడ్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. మీరే వెళ్ళేటప్పుడు మాత్రం ఈ రూట్లో వెళ్ళకండి. లెఫ్ట్ సైడ్లో కానీ రైట్ సైడ్లో కానీ మనకి సర్వీస్ రోడ్ ఉంటుంది. ఆ సర్వీస్ రోడ్లో వెళ్తే చాలా బెటర్, ఎందుకంటే ఈ రోడ్లో వెళ్తే టైర్ పంచర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే అక్కడ మనకి చాలా వర్క్స్ అవుతున్నాయి కదా, ఆ వర్క్స్లోని మేకులు కానివ్వండి, లైక్ బైండింగ్ వైర్ కానివ్వండి, ఏం పడినా కూడా అవి గుచ్చుకుంటే బైక్ టైర్ పంచర్ అవుతుంది. అవ్వటం వల్ల ఏమవుతుందో తెలుసు కదా. మనకి లెఫ్ట్ సైడ్లో బోర్డు ఉంది. ఆ బోర్డులో ఏముందంటే మనకి పెందుర్తి వన్ కిలోమీటర్ అన్నట్టు కనబడుతుంది అనమాట. సో మనం పెందుర్తి దగ్గరికి వస్తాం. లెఫ్ట్ సైడ్లో చూసుకుని మనం పెందుర్తి కనబడుతుంది, ఒక కొండ కనబడి హిల్లే కనబడతాయి అనమాట. మనం ఇంకా మరి ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్తే RESERVOIRS ఉంటుంది, ఆ రిజర్వాయర్ని చూపిస్తాను. అక్కడ కొన్ని టైం ల్యాప్స్ వీడియోస్ తీసాను, అవి కూడా చూపిస్తాను. తర్వాత ఎర్లీ మార్నింగ్ వెళ్తే చాలా బాగుంటుంది. ఇంకా మనకి లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మోస్ట్ సీనిక్ ప్లేస్లో కనబడుతుంది అనమాట. సో చూడండి, చాలా బాగుంది కదా. మనకి కొంచెం చూడడానికి చాలా బాగా కనబడుతుంది అనుకుంటున్నాను అనమాట. రైట్ సైడ్లో కూడా సేమ్ బాగుంటుంది. సో రైట్ సైడ్లో కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మన కొండ ఒక కొండ కనబడుతుంది డిఫరెంట్గా. ఇంకా మనమైతే ముందుకు వస్తాం, అదే మన పెందుర్తి దగ్గరకు వస్తాం అనమాట. కొంచెం ముందుకు వెళ్తే మనకి రోడ్ ఎండ్ అవుతుంది. మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కొంచెం చూసుకొని వెళ్ళాలి. డాగ్స్ అవి ఉంటాయి కదా, అవి ఎలా ఉంటాయంటే కొంచెం కన్నింగ్గా ఉంటాయి అన్నమాట. అటుపక్క వెళ్ళినట్టు వెళ్ళి మన వైపు వచ్చేస్తాయి. ఆ టైంలో పడిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో మీరు చూసుకుని జాగ్రత్తగా వెళ్ళండి. కుక్కల విషయం మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఆ డాగ్స్ వచ్చాయంటే మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ పడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. నేను చాలామందిని చూసాను అలా పడిపోయిన వాళ్ళని. ఇంకా మనం ఆ రోడ్ దగ్గరకు వస్తాము, మన పెందుర్తి రోడ్ దగ్గరకు వస్తాం అనమాట. ఇక్కడ మనకి RESERVOIRS ఉంటుందని చెప్పే కదా, దాని RESERVOIRS కాదండి, చెరువు ఉంటుంది. ఆ చెరువుని చూపిస్తాను. ఆ చెరువుని చూసిన తర్వాత ఒక టైం ల్యాప్స్ తీసాను చెప్పే కదా, టైం ల్యాప్స్ కూడా చూపిస్తాను. ఆ తర్వాత మీకు పెందుర్తి మెయిన్ రోడ్కి వెళ్ళాలో చూపిస్తాను అనమాట. మీకు కనుక నచ్చితే అలా వెళ్ళొచ్చు. టూ వీలర్స్ అయితే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఫోర్ వీలర్స్ అయితే కొంచెం ఆలోచించాలి. కొంచెం హెవీ వెహికల్ లైక్ ఎక్స్యూవీ కానివ్వండి, బొలెరో కానివ్వండి, అటువంటివి అయితే వెళ్ళిపోతాయి. అలా కాకుండా చిన్న చిన్న కార్లు అయితే లైక్ గ్రౌండ్ క్లియరెన్స్ తక్కువ ఉండే కార్లు అయితే వెళ్ళడం కొంచెం కష్టం అనమాట. సో నేనైతే ఇక్కడ దాకా వచ్చాక నా మొబైల్లో స్టోరేజ్ అయిపోయింది, అయిపోవడంతో వీడియో ఆగిపోయింది. సో అందుకని చెప్పేసి నేను మళ్ళీ రికార్డ్ చేశాను అనమాట.
సో చూడొచ్చు, నేను ఆ రూట్ నుంచి వచ్చి ఆ రూట్ నుంచి వచ్చి లెఫ్ట్ తీసుకున్నాను అనమాట. మనం స్ట్రైట్గా వెళ్తే పెందుర్తి వెళ్ళిపోవచ్చు. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ మనం RESERVOIRS కనబడుతుంది. అదే RESERVOIRS అంటున్నా అంటే చెరువు కనబడుతుంది, చెరువు చూడొచ్చు. సో ఈ పక్కన మీకు నేను చెరువు అనేది చూపిస్తాను. సో లెఫ్ట్ సైడ్లో మనకు కనబడుతుంది చూసారా చెరువు, అంతా కూడా చెరువు అనమాట. చూడడానికి చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ వెళ్తే ఫోటోషూట్కి చాలా చాలా బాగుంటుంది. సో మీరు ట్రై చేయొచ్చు ఎప్పుడైనా పెందుర్తి వాళ్ళైతే. ఇంకా మీకు చెప్పే కదా స్టార్టింగ్ ఇన్సిడెంట్ గురించి, ప్లీజ్ కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి, వెళ్ళేటప్పుడు మాత్రం చూసుకుని వెళ్ళండి. టైం ల్యాబ్స్ ఇదే, మీరు ఆ లెఫ్ట్ సైడ్లో మబ్బులు చూడొచ్చు, మాయమవుతాయి. ఇంకా తీసా కానీ అంటే అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు ఇది. సో చిన్న టైం ల్యాబ్స్ అనమాట. సో నేనైతే మీకు RESERVOIRS చూపించాను, ఇంకా వెనక్కి వెళ్తున్నాను. ఈ RESERVOIRS మీరు సూపర్గా చూడాలనుకుంటే ఇంకొక వ్లాగ్ ఉంటుంది, ఆ వ్లాగ్ లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. మ్యాక్సిమం వీడియో అయితే టెన్ ఓ క్లాక్ రాదు, ఎందుకంటే ఇప్పుడు టైము ఈ వాయిస్ వస్తున్న టైమే టెన్ టెన్ అవుతుంది అనమాట. సారీ టెన్ మినిట్స్ టెన్ అవుతుంది. సో మ్యాక్సిమం టైం పడుతుంది. సో నేనైతే మీకు చెప్పే కదా స్ట్రైట్గా వెళ్తే పెందుర్తి వెళ్తామని చెప్పేసి ఆ రూట్లో వెళ్తున్నాను. ఈ రూట్లో వెళ్ళినప్పుడు కూడా లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో చిన్న చిన్న చెరువులా కనబడుతున్నాయి, చూడడానికి అద్భుతంగా ఉన్నాయి. ఇంకా అక్కడ కలవ పూలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. అయితే మీకు అవి చూపిద్దాం అనుకున్నాను, కానీ నేను లేట్ అవుతుందనే ఉద్దేశంతో వెనక్కి వస్తాను అనమాట, ఆగలేదు అక్కడ. కానీ చూడడానికి అయితే చాలా బాగుంది ఆ ప్లేస్ అయితే. ఎర్లీ మార్నింగ్ వెళ్తే సూపర్ ఉంటుంది అనుకుంటున్నా. సో తొందరలోనే వెళ్తాను, మీకు ఆ ప్లేస్ని చూపిస్తాను. సో నేనైతే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నాను, ఎందుకంటే మరీ ఎక్కువ టైం అవుతుంది, మీ టైంని ఎక్కువ వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. మా అయితే ఫిఫ్టీన్ మినిట్స్ లేదా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అంతే, అంతకుమించి నేను పెద్ద వీడియో పెట్టను అనమాట. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలి, రైట్కి వెళ్తే ఆ క్రషర్లోకి వెళ్తాం. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ మీరు రూట్ చూసుకోవచ్చు ఎలా ఉందో, కొంచెం గతుకులు గతుకులుగా ఉందన్నమాట. ఇంకా ఎక్కువ పాట్ హోల్స్లో ఉన్నాయి. సో కార్ అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, బైక్ అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు. సో ఈ రూట్ మీకు సరిగ్గా కనిపించకపోతే టూ ఎక్స్ కానీ, సారీ టూ ఎక్స్ కాదు జీరో పాయింట్ ఫైవ్ ఎక్స్ కానీ జీరో పాయింట్ వన్ ఎక్స్ కానీ పెట్టి చూడండి, మీకు క్లియర్ కనబడుతుంది. అంటే కొంచెం స్లో మోషన్లో చూడండి బాగా కనబడుతుంది. నేను కొంచెం ఫాస్ట్ మోషన్లో పెట్టా అంతే, స్లో మోషన్లో పెడదాం అనుకున్నా కానీ అంటే యాక్చువల్ రూట్లో పెడదాం అనుకున్నాను, కానీ ఈ రూట్ అయితే ఈజీగానే ఉంది కదా అని చెప్పేసి అలా పెట్టేసాను అనమాట. సో మనమైతే మెయిన్ రోడ్కి వస్తాం. ముందు బస్సులో వెళ్తున్నా చూసారా, సో అదే మన పెందుర్తి మెయిన్ రోడ్ అనమాట. మనం లెఫ్ట్కి వెళ్తే పెందుర్తి, రైట్కి వెళ్తే కొత్త వలస వెళ్తాం. వెహికల్స్ మరీ స్పీడ్గా వెళ్ళట్లేదు, స్లోగానే వెళ్తున్నాయి. కానీ ఫాస్ట్ మోషన్ పడడం వల్ల వెహికల్స్ మీకు అలా కనబడుతున్నాయి అనమాట. మనమైతే మెయిన్ రోడ్లోకి వస్తాం. కొంచెం ముందుకు వెళ్ళాక మీకు చెప్పిన ఇన్సిడెంట్ జరిగింది. నేను ఎక్కడితో అయితే ఈ రూట్ని ఎండ్ చేస్తున్నాను, తర్వాత వ్లాగ్ని అయితే ఎండ్ చేయబోతున్నాను అనమాట. ఎండ్ చేసే ముందు ఒక చిన్న విషయం చెప్పాను, చూసేయండి దాన్ని కూడా.
సో గాయస్, మా వీడియో చూసినందుకు చాలా thanks. ఇలానే ప్రతిరోజు టెన్ ఓ క్లాక్ వీడియో వస్తుంది. ఈరోజు మ్యాక్సిమం రావచ్చు, రాకపోవచ్చు టెన్ ఓ క్లాక్కి, లేదా టెన్ ఫార్టీ ఫైవ్కి వస్తుంది. సో వీడియో చూసి ఎంకరేజ్ చేస్తారనుకుంటున్నాను. ఇలానే ప్రతిరోజు టెన్ ఓ క్లాక్ నా వీడియో చూడండి. రేపైతే ఖచ్చితంగా టెన్ ఓ క్లాక్ వస్తుంది. ఈరోజు మాత్రం నేను కన్ఫామ్గా చెప్పలేను, ఎందుకంటే ఇప్పుడు టైం ఏంటని తెలుసా, నైన్ ఓ క్లాక్ అయింది. సో నేను ఎడిట్ చేసి పెట్టాలని టైం పడుతుంది, అందుకని చెప్పేసి లేట్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. Thank you friends, ఇలానే సపోర్ట్ చేస్తానని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఇప్పటిదాకా చూసినందుకు చాలా thanks. And ఇదే మన పెందుర్తి రిజర్వేర్. రిజర్వేర్ చాలా బాగుంది కదా చూడడానికి. వెనకతల ఎర్లీ మార్నింగ్, కొంచెం ఎర్లీ మార్నింగ్ వస్తే ఫొటోస్కి చాలా బాగుంటుంది ఇక్కడ. కానీ రాత్ర నేను పడుకోవడానికి టూ అయిపోయింది, సో అందుకని చెప్పేసి లేట్ అయిందన్నమాట లగడం. Okay, thank you friends, support చేస్తూ ఉండండి, వీడియో చూస్తూ ఉండండి. Thank you, thank you for your valuable support and thank you so much.
Friends, ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thank you for your valuable support.